Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై మూడవ తేదీ ఒకటవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, గమనం చేసినట్లయితే మనము అనుదిన ఆహారంలో ఈ యొక్క పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని గురించి అందినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనము చూసినప్పుడు ఈ పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీత గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో సొలొమోను రచించిన పరమగీతము అని ప్రారంభిస్తారు. కాబట్టి సొలొమోను గారి గురించి కొంతవరకు కొంచెమే ధ్యానం చేసుకుంటూ వస్తున్నాము. సంపూర్ణంగా ధ్యానం చేయాలంటే ఈ టైం సరిపోదు. అదియుగాక పరిశుద్ధాత్మదేవుడు ఆలోచన మేరకే దేవుడు ఏదైతే మీతో మనతో మనందరిని షేర్ చేసుకోమన్నాడో అది మాత్రమే నేను మాట్లాడడం జరుగుతుంది. పిల్లరా, సరే, ఇంతవరకు ఆ మందసము సొలొమోను మహారాజు మందస మందసం ఎదుట నిలబడి దహన బలులను సమాధానార్థ బలులను అర్పించను అని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయానికి సొలొమోను మహారాజు గారు రాజు అయిన తర్వాత తన తండ్రి చెప్పినట్లుగా తన తండ్రి కాంక్షను సొలొమోను మహారాజు గారు ఇక్కడ తీరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలామంది తల్లిదండ్రుల ఆశను బిడ్డలు నెరవేర్చలేరు. తల్లిదండ్రుల కోరికలు కొన్ని ఉంటాయి, అవి వాళ్ళ స్వార్థంగా ఎప్పుడు తల్లిదండ్రులు ఆలోచించరు. అది గుర్తుపెట్టుకోండి.
ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా బిడ్డల సంక్షేమం చూస్తారు. నా బిడ్డలు బాగుండాల, నా బిడ్డలు లోకంలో మంచి పేరు తెచ్చుకోవాలా, నా బిడ్డల జీవితము సుఖమయంగా ఉండాల. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా వాళ్ళకు కొన్ని ఆశలు ఉంటాయి. ఆ తండ్రి ఆశను కుమారుడు నెరవేర్చాల, తల్లి ఆశను కుమార్తెలు కుమారులు నెరవేర్చాల. ఇక్కడ దావీదయ్యకి ఏం ఆశ? దేవుని మందిరము లేదు అనే ఒక దిగులు. అప్పటికీ దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు, అయ్యా నీకు నేను మందిరం కట్టాలి, వద్దు, నీ కుమారుడైన సొలొమోను చేత నేను కట్టిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ మందిరము కట్టడానికి కావలసిన ధనమంతా దావీదయ్యే చేకూర్చి పెట్టాడు. ఏమండి, ఇజ్రాయేలు రాజులలో దావీదయ్యంత ధనవంతుడు ఎవరూ లేరు. దావీదయ్యే చేకూర్చి పెట్టాడండి, తీసుకుపోయి చూపిస్తాడు. దేవుని గ్రంథంలో ఆ విషయాలన్నీ కూడా లిఖితమై ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తన తండ్రి ఏమైతే చెప్పాడో దాన్ని ప్రారంభించాడు. ఒకటో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం. అయితే ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనిమిది సంవత్సరమందు, అనగా సొలొమోను ఇజ్రాయేలీలను ఏలిన నాలుగవ సంవత్సరమందు జీప్ అను రెండవ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టింపనారంభించెను. ఇక మీరు చదివినట్లయితే ఆ యెహోవా మందిరము ఎత్తెంత, పొడవెంత, వెడల్పెంత, ఆ పరిశుద్ధ స్థలము ఎదుట ముఖమండపము, ఆ మందిరము యొక్క వెడల్పును బట్టి ఇరవై మూరల పొడవు, మందిరము ముందర అది పది మూరల పొడవు. ఈ విధంగా ఆ మందిరపు గోడల చుట్టూ కూడా గదులు, ఏమండి అది మూడు అంతస్తులుగా, ఆ మూడు అంతస్తులు ఏ ఏ విధానాలుగా ఏ ఏ కొలతలతో కట్టబడాలి, ఇవన్నీ కూడా సొలొమోను మందిరమును కట్టించడం అనేది ఒకటవ ఆరవ అధ్యాయం ఒకటవ వచనము నుండి పదమూడవ వచనం వరకు ఆయన కట్టించడం. ఈ ప్రాకారము సొలొమోను మందిరము కట్టించ ముగించెను. కట్టి ఈ ఈ ప్రా ఈ ప్రకారము సొలొమోను మందిరము కట్టించి ముగించెను అంటే పద్నాలుగో వచనం వరకు. అయితే కింద అతడు మందిరపు గోడలు అడుగు నుండి పైకప్పు వరకు దేవదారు పలకల చేత ఏ విధంగా కట్టించాడో అవన్నీ కూడా చాలా వివరంగా రాసి ఉన్నాయి ప్రియులారా, చదువుకోండి. ఇవి వీటి గురించి వివరణ నేను బైబిల్ స్టడీలో మీతో పంచుకుంటాను వివరంగా. కానీ ఇక్కడ మనము ప్రియా దేవుని బిడ్డలారా, తండ్రి మాటను నెరవేర్చిన కుమారుడు దేవుని చిత్తాన్ని కూడా ఇక్కడ నెరవేరుస్తూ ఉన్నాడు. మనం కూడా ముందు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ప్రయాసపడాలి. అలాగే ఈ లోకపు తల్లిదండ్రులను కూడా మనం గౌరవించి ఆ తల్లిదండ్రుల మాటను, తల్లిదండ్రుల కోరికను నువ్వు నెరవేర్చాలి. ఒక కుమారుడుగా, ఒక కుమార్తెగా ప్రతి ఒక్క తల్లిదండ్రి తన కుమారుల కుమార్తెల మీద కొన్ని ఆశలు పెట్టుకొని ఉంటారు, కొన్ని కోరికలు. ఆ ఆశ నువ్వు తీర్చాల. ఏమి గొంతెమ్మ కోరికలు కోరరండి, వాళ్ళ కోసం ఏం కోరరు. నీవు చక్కగా బాగా అభివృద్ధి చెందాలని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, లోకంలో ఒక మంచి పేరు సంపాదించాలని, దేవుని బిడ్డగా నువ్వు బ్రతకాలని, ఈ రకాలైన ఆశలు ఒక దైవజనుడుగా, ఒక పాస్టర్గా, లేకపోతే ఒక విశ్వాసిగా ఈ లోకంలో మనము మన బిడ్డల ఎడల కోరుకుంటాం. లోకస్తులు వేరే కోరికలు కోరుకుంటారు, మంచిది కాదను. కాబట్టి ప్రియులరా, మనం ఈ లోకంలో ఒక మందిరము, మందిరము అనగానే మన యొక్క శరీరం జ్ఞాపకం వస్తుంది. మన దేహమే దేవుని దేవాలయం. ఈ మందిరాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఈ మందిరము దేవుని కోసం ప్రతిష్ఠించాలి. ఈ శరీరమును దేవుని కోసం ప్రతిష్ఠించాలి. ఈ శరీరంలో ప్రతి అవయవము నువ్వు ప్రతిష్ఠించాలి.
నీ చూపు ప్రతిష్ఠించు, నీ నాలుకను ప్రతిష్ఠించు, నీ చెవులను ప్రతిష్ఠించు, నీ చేతులను ప్రతిష్ఠించు, నీ కాళ్ళను ప్రతిష్ఠించు, నీ ఆలో ఆలోచనలను దేవుని కోసం ప్రతిష్ఠించు. నీ శరీరం అంతా కూడా ఒక ప్రతిష్ఠ జరగాలి. అది దేవుని మందిరం కదా. ప్రతిష్టార్పణ ప్రార్థన చేస్తాడు సొలొమోను గారు. అప్పుడు ఇంకా వివరంగా మనం చెప్పుకుందాం. మందిరము కట్టించి ముగించిన తర్వాత మొట్టమొదట సొలొమోను గారు ప్రతిష్టార్పణ ప్రార్థన చేస్తాడు. ఈ సమూయేలు గ్రంథంలో మనం చదువుకుంటూ పోతే మన పరమగీత ప్రసంగ వాహినిలో ఇది కూడా మనకు వివరించుకుంటాం. నువ్వు ప్రతిష్ఠించుకోవాలి దేవుని కోసము. ఆ దినాల్లో సొలొమోను యెరూషలేము మందిరాన్ని కట్టించడం అది బహు విచిత్రం. వివిధ దేశాల రాజులు రాణులు వచ్చి ఆ కట్టడాన్ని చూసి అబ్బురపోతారు. ఆహా, ఏమి ఈ జ్ఞానం, ఏమి ఈ జ్ఞానమని. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, జాగ్రత్త సుమా. నీ మందిరం నీవు, లోకం అబ్బురపోవాలి. నువ్వు నీ మందిరం, నీ శరీరం దేవుని కోసం ప్రతిష్ఠ చేయాలా. నీ నీ దేహమే దేవుని ఆలయం. సాతానుగాడు అసూయపడాలి, పారిపోవాలి, లోకం అబ్బురపోవాలి. ఎంత ప్రతిష్ట మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. మనసా వాచా కర్మేణ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి ప్రియులారా. మనలో ఉన్న క్రోధము, అసూయ, మత్సరము, అహం తీసేసుకోవాలి ముందు. నేనే నేనే ఏంది నువ్వు మట్టోడా, మట్టోడం కదా, నేను నన్ను నేనే అనుకుంటున్నా, మట్టివాళ్ళం మనం. ఇంతలో కనబడేంతలో మాయమైపోయే నీటి బుడగలాంటి శరీరం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మీ మందిరాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటున్నారా? దేవుని కోసం ప్రతిష్ఠ చేయాలి చేశారా? పరిశుద్ధపరచండి. దేవుడు వచ్చి ఆయన మహిమతో నీ మందిరాన్ని కప్పుతాడు. మహిమాన్వితమైన శరీరమును ప్రభు నీకు దయచేస్తాడు. ఆ మహిమ గల రాజ్యంలో పాలు పంపులు మనకు అందిస్తాడు. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. మహోన్నతుడా, మహిమాన్వితుడా, స్తోత్రం.
వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ వారి శరీరము దేవుని మందిరం అని గుర్తెరిగి ప్రతిష్ఠ చేసి నీ మహిమను పొందే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును కాక. హల్లెలూయా.